తెలుగునాట Sankranti సందళ్లు అన్ని రంగాల్లోనూ హల్చల్ చేస్తాయి. చిత్రరంగంలో అయితే కొత్త సినిమాల రిలీజ్లు, వాటి మధ్య పోటీ, బాక్సాఫీస్ వసూళ్ల వరదలు, రికార్డుల మోత తారాస్థాయిలో ఉంటాయి. గత రెండు సంవత్సరాలుగా కోవిడ్ మహమ్మారి వల్ల ఈ సందళ్లు మిస్ అయ్యారు తెలుగు రాష్ట్రాల సినీ ప్రియులు. ఆ లోటు తీర్చడానికి రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి బరిలో భారీ చిత్రాలు ఎన్నో సందడి చేయనున్నాయి. Prabhas నటించిన mythological pan India movie Adipurush సంక్రాంతికి రిలీజ్ కానుంది. PawanKalyan పాన్ ఇండియా స్టార్గా ఎంట్రీ ఇస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లు సంక్రాంతి పోటీకి సై అంటోంది. Chiranjeevi నటిస్తోన్న భోలాశంకర్ సంక్రాంతి సందడికి రెడీ అవుతోంది. విజయ్ దేవరకొండ, సమంత కాంబోలో నిర్మాణమవుతోన్న చిత్రాన్ని రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. MaheshBabu తన ఇరవై ఎనిమిదో చిత్రంగా త్రివిక్రమ్ దర్శకత్వంలో నటించనున్న చిత్రం కూడా సంక్రాంతికి రిలీజ్ కానుందని సమాచారం. ఇలా ఐదుగురు స్టార్ హీరోలు రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి చిత్రాల బరిలో దిగుతున్నారు. ప్రతిష్టాత్మక భారీ బడ్జెట్ చిత్రాలతో సంక్రాంతి పోటీకి సై అంటున్నారు. అందుకోసం ఇప్పటి నుంచే సన్నాహాలు చేస్తున్న తీరు పోటీ ఏ స్థాయిలో ఉండబోతోందో తెలియజేస్తుందంటున్నారు విశ్లేషకులు.